మొత్తం చూడండి, ఎవరు దేవుని ఇల్లంతట్లోనూ నమ్మకమైన వాడు? అంటే దాని మీనింగ్ ఏంటి? భౌతికంగా మనం ఆలోచన చేస్తే ఇల్లు అప్పచెప్పేలో ఉంటే హ్యాపీగా మనం ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు, ఎందుకంటే క్షేమంగా ఉంటుంది. ఆత్మీయంగా దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అంటే ఏ పాపానికి చోటు ఇవ్వని వాడు, ఖచ్చితంగా పరిశుద్ధత కలిగిన వాడు. ఆత్మీయంగా ఆలోచన చేస్తే, భౌతికంగా అయితే గృహం చూసుకోండి, భౌతిక సంబంధించిన గృహం ఎవరికైనా మనం అప్పచెప్పి వెళ్ళేటప్పుడు నమ్మకమైన వాడికి అప్పచెప్తాం, అవునా? అనుమానంగా ఉన్నవాడిని ఎట్టి వెళ్తే వచ్చేటప్పటికి ఏమైనా పోయింది అనుకోండి, ఆడి మీదే వస్తుంది అనుమానం, అవునా? సో ఇంకా నమ్మకం ఏముంటుంది? సో మనం కూడా బయటకు వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఇంట్లో బాగా నమ్మకమైన వాళ్ళే పెట్టి వెళ్తాం, అప్పచెప్పి వెళ్తాం. సో ఆత్మీయంగా నమ్మకం ఏంటి? అదే మోషే దేవుని ఇల్లంతటిలోనూ నమ్మకమైన వాడు అంటే ఏ ఇల్లు అది? ఆత్మ సంబంధించినటువంటి ఇల్లు, అవునా? ఆ ఆత్మ సంబంధించినటువంటి ఇంట్లో దేనికి ప్రవేశం ఉండదు? పాపానికి ప్రవేశం ఉండదు. పరిశుద్ధతే నిలయం అది. పరిశుద్ధుడు ఉండే స్థలం అది, పరిశుద్ధుడు, అవునా? రెండు అర్థాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఒకటి భౌతికంగాను ఆత్మీయంగాను. సో నమ్మకస్తుడు ఎవరు? హనన్య నమ్మకమైన మనుషుడు అంట. సో హనన్య వలె మనం కూడా నమ్మకంగా ఉంటున్నామండి నిజంగా? లోకంలో నమ్మకం ఉంటున్నామా? అబ్బా ఎంత నమ్మకస్తుడు నిజంగా, యథార్థవంతుడు. మనం ఏమైనా చెప్పామంటే అసలు కనీసం అసలు కాదండో, ఏమైనా ఇచ్చిన పుచ్చుకోడు, నమ్మకమైన వాడు నిజంగా. జెన్యూన్ పర్సన్ అంటారు చూసారా, ఇంగ్లీష్లో జెన్యూనిటీ అంటారు. జెన్యూన్ పర్సన్ అంటే యథార్థమైన మనిషి, నమ్మకమైనోడు. ఈ అబ్బాయి జెన్యూన్, ఈ అమ్మాయి జెన్యూన్, చాలా జెన్యూన్ అనే మాట అంటూ ఉంటాం మనం. నిజాయితీపరుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, యథార్థపరుడు. సో అలాంటి వాడు హనన్య. అట్ the same time ఇంకొక గుడ్ క్వాలిటీ ఉంది, ఏంటంటది? అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు. అందరికంటే ఎక్కువ అంటే అందరికీ భయభక్తులు ఉన్నాయి, కానీ అందరిలోనూ the best ఎవరు? హనన్య. దేవుని యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడతాడు. సో ఆశీర్వాదం పొందుకునేవాడు హనన్య. అందుకనే హనన్యాన్ని పెట్టుకున్నాడు, ఇద్దరిని పిక్ చేసుకున్నాడు. బంధువుడు అయినటువంటి హనానికిని, కోటకు అధిపతి అయినటువంటి హనన్యాకును యెరూషలేము పైన అధికారం ఇచ్చితిని. హనన్యా-నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు. సో మనం కూడా హనన్యా వలె నమ్మకంగా ఉండాలి, దేవుని ఎదుట భయభక్తులు గలవారిలాగా ఉండాలి ఖచ్చితంగా.